Hello all, welcome to my channel. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. సో మా heyaan స్కూల్లో open house activity ఉంది. పేరెంట్స్ని అయితే ఇన్వైట్ చేశారనమాట. అందుకోసం ఇద్దరం కలిసి వెళ్తున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ అలా అవుతుంది. టెన్కి చూసారా ఎంత ఎండ వచ్చేసిందో. మార్చ్లోనే ఎలా ఉంటే ఏప్రిల్ మేలో ఇంకెలా ఉంటుందో. సో స్కూల్ అయితే వచ్చేసిందండి. ఈ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదే స్కూల్ అనమాట. ఇంకా ఎంట్రన్స్లోనే చాలా బాగా డెకరేట్ చేశారు. మేము కొంచెం లేట్గా వెళ్ళాము, అప్పటికే కొంచెం అయిపోయింది అనమాట. ఇక్కడ మా heyaan అయితే కూర్చున్నాడు. ఇంకా వాడికి ఇచ్చిన activity అయితే పెట్టుకొని, వీడికేమో A to Z words with pictures అయితే చెప్పారనమాట. అందుకోసం ఇలా అయితే చేశాను నేను. ఒక్కొక్కరికి ఒక్కొక్క activity అయితే ఇచ్చారనమాట. అందరూ ఒక్కొక్క activity ఇంత బ్యూటిఫుల్గా చేశారు. వెళ్ళిన పేరెంట్స్ అందరికీ ఇలా కూల్ డ్రింక్స్ అయితే ఇచ్చారనమాట. చూసారు కదండి అందరూ ఎంత బాగా చేసుకొని వచ్చారో activity అయితే. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.